బంధువులు, ప్రేమికులకు గ్లాస్ ఐటమ్స్ గిఫ్ట్గా ఇస్తున్నారా? ఇది తప్పక తెలుసుకోవాలి. హిందూ మతంలో వాస్తు శాస్త్రానికి అపారమైన ప్రాముఖ్యత ఇవ్వబడింది. అందులో మన జీవితానికి సంబంధించిన ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. అంతేకాదు, ఏం చేస్తే మంచిది, ఏది చేయకూడదనే విషయాన్ని స్పష్టంగా చెప్పబడి ఉంటుంది. మనలో చాలా మంది ఎక్కువగా ఏదైనా శుభకార్యం లేదా పుట్టినరోజు లేదా పెళ్లి రోజు వేడుకలకు బహుమతులు ఇవ్వడం ఆనవాయితీ. అయితే ఇలాంటి బహుమతులు ఇచ్చే విషయంలో చాలా మందికి తెలియకుండానే ఓ తప్పు చేస్తుంటారు. అది ఏమిటంటే, గ్లాస్తో తయారైన వస్తువులు, గృహోపకరణాలను బహుమతులు ఇవ్వడం సరైనది కాదనే అనే సందేహాలు చాలా మందికి ఉంది. ఇవ్వొచ్చా లేదా? మీరు మీ స్నేహితుడికి లేదా బంధువుకి ఫంక్షన్లో ఎవరికైనా గాజుతో చేసిన వస్తువును బహుమతిగా ఇచ్చి ఉండవచ్చు. ఈ ప్రశ్న మీ మనసులో కూడా వచ్చి ఉండవచ్చు. దీని గురించి వాస్తు శాస్త్రంలో ఏమి చెబుతోందంటే, గాజు బహుమతులు ఇవ్వడం సరైందా లేదా తప్ప? ఇంట్లో ఉంచిన గాజు వస్తువులు, కుండీలు, అలంకరణ వస్తువులు, ఆకర్షణీయమైన అద్దాలు లేదా మరేదైనా అద్భుతంగా కనిపిస్తాయి. ఇది మీ ఇంటి అందాన్ని కూడా పెంచుతుంది. గాజుతో చేసిన అనేక వస్తువులు ఇంట్లో చాలా ఉపయోగాలున్నాయి. కానీ బహుమతుల విషయానికొస్తే ఇది పూర్తిగా భిన్నంగా కనిపిస్తుంది. వాస్తవానికి వాస్తు శాస్త్రంలో గాజు వస్తువులను బహుమతిగా ఇవ్వడం నిషేధించబడింది. గాజు ధోరణి ప్రభావం. వాస్తు శాస్త్రం ప్రకారం ప్రతి లోహానికి భిన్నమైన ధోరణి ఉంటుంది. అదే విధంగా గాజు కూడా దాని స్వంత ధోరణిని చూపుతుంది. ఇది పగలడం లేదా ముక్కలవడం ఎక్కువగా చూస్తుంటాం. ఎందుకంటే వీటిని ఉపయోగిస్తున్నప్పుడు కొంచెం అజాగ్రత్త కూడా ఉండాలి. ఎందుకంటే ఖరీదైనదిగా మనకు గుర్తు చేస్తుంది. ఏమాత్రం పట్టించుకోకపోయినా లేక నిర్లక్ష్యంగా ఉపయోగించినా పగిలిపోతుంటాయి. అందుకే ఇది మీ కుటుంబ సభ్యులను కూడా ప్రభావితం చేస్తుంది. సంబంధాలు విరిగిపోవడం లేదా ముక్కలవడం కూడా దాని ప్రభావం కావచ్చు. కుటుంబ అశాంతి పెరుగుతుంది. మీరు గాజు బహుమతులు ఇచ్చినప్పుడు ఇది ఇంటి శాంతికి భంగం కలిగిస్తుంది. ఇది అశుభాన్ని పెంచుతుందంటారు. దీని ప్రభావం మనిషిపై చాలా త్వరగా కనిపిస్తుంది. అతని ఆలోచన చాలా ప్రతికూలంగా మారుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.